అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన పథకం ద్వారా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఇల్లు లేనటువంటి పేదవారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్ల ఇంటి స్థలాన్ని ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఆర్థిక సాయం అయితే చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ యొక్క సర్వే అనేది గత నెలలో కూడా జరిగింది, అంతకుముందు కూడా జరిగింది. చాలామంది గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అప్లై చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ఈ సర్వేని ప్రభుత్వం పొడిగించినట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంటే నవంబర్ ఐదో తారీఖు వరకు కూడా మీరు ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల ఇంటి స్థలం కోసం, అలాగే పట్టణాల్లో రెండు సెంట్ల ఇంటి స్థలం కోసం మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. దీనికి దరఖాస్తు చేసుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలి? గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అప్లై చేసుకోవచ్చా? మరి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి? అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వం కూడా జగనన్న ఇళ్ల పట్టాలని చెప్పేసి గత ప్రభుత్వం ఇళ్ల పట్టాలు ఇచ్చింది. మరి ఆ ఇళ్ల పట్టాలలో కూడా కొన్ని ఇళ్ల పట్టాలను ఇప్పటికే రద్దు చేశారు. మరి మనకు ఏ ఇళ్ల పట్టాలను రద్దు చేస్తున్నారు? ఆల్రెడీ ఇళ్ల పట్టాలు తీసుకుని ఇల్లు కట్టుకున్నటువంటి వారి పట్టాలను ఏమైనా రద్దు చేస్తున్నారా? లేకపోతే ఇంటి స్థలం తీసుకుని గత ప్రభుత్వంలో ఇల్లు నిర్మించుకున్నటువంటి వారికి ఇంటి పట్టాలు రద్దు చేస్తున్నారా? అలాగే గత ప్రభుత్వంలో ఇంటి స్థలం తీసుకుని ఇల్లు కట్టుకోకుండా ఉంటే వారికి ఇప్పుడు ఇంటికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందా? మరి వారికి ఇల్లు ఏమైనా ఇస్తారా ఇవ్వరా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా సరే ఈ వీడియోను లైక్ చేసి పెట్టుకుంటే మళ్ళీ మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడట్లేదు. కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయన్నమాట. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం మళ్ళీ కూడా సరికొత్తగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పిఎంఏవై ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామీణ అలాగే పట్టణ ప్రాంత ప్రజలకు మనకు ఇల్లు స్థలాలను అయితే పంపిణీ చేయబోతోంది. గ్రామాల్లో ఉన్నటువంటి వారికి మూడు సెంట్ల స్థలాన్ని ఇస్తామని, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి రెండు సెంట్ల స్థలాన్ని ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. మరి ఈ యొక్క ఇంటి స్థలానికి మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ముఖ్యంగా గత ప్రభుత్వం కూడా జగనన్న ఇళ్ల పట్టాలు అని చెప్పేసి గత ప్రభుత్వం కూడా ఇళ్ల పట్టాలను అయితే మంజూరు చేసింది. మరి ఇళ్ల పట్టాలు తీసుకుని కొంతమంది మాకు లోతట్టు ప్రాంతాల్లో ఇంటి స్థలం ఇచ్చారు అని చెప్పి కొంతమంది, మాకు గుట్టల్లో ఇంటి స్థలాలు ఇచ్చారని చెప్పి మరికొంతమంది, మరే ఇతర కారణాల వల్ల చాలామంది ఇల్లు అయితే నిర్మించుకోలేదు. గత ప్రభు గత ప్రభుత్వంలో పట్టా తీసుకుని ఇళ్లను నిర్మించుకోలేదు. మరి అటువంటి వారికి పట్టా రద్దు చేసి ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకుంటే మళ్ళీ కూడా ఇంటి స్థలం ఇస్తారా అని చెప్పేసి చాలామంది అడిగారు. అలాగే మరికొంతమంది ఏంటంటే మేము గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అడిగితే అసలు మాకు తెలియదు, ఎవరు చెప్పారు మీకు అని చెప్పి అడుగుతున్నారని చెప్పి మరికొంతమంది చెప్పారు. మనం ఈ ఇంటి స్థలానికి దరఖాస్తు చేసుకోవాలంటే గ్రామ వార్డు సచివాలయానికి కాదు వెళ్ళాల్సింది. మీరు నేను చెప్పేటువంటి ప్రూఫ్స్ తీసుకుని ఇక్కడికి వెళ్ళండి. మీ ఇంటి నిర్మాణానికి మీకు అర్హత ఉంటే కనుక ప్రభుత్వం తరపు నుంచి మీకు ఇంటి స్థలాన్ని మంజూరు చేస్తారనమాట. మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే కుదరదు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఇళ్ల పట్టాలు తీసుకుని ఇల్లు నిర్మించుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే ఆ ఇంటి పట్టాను ఆల్రెడీ ప్రభుత్వాలు రద్దు చేసేసింది. మరి ఇప్పుడు కొత్తగా మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే గత ప్రభుత్వంలో మీరు ఇంటి పట్టా తీసుకుని ఇల్లు కట్టుకుని మళ్ళీ కూడా ఇక్కడ దరఖాస్తు చేసుకోవాలంటే కుదరదు. ఒక్కసారి ఆన్లైన్లో వస్తే మన పేరు అనేది ఇల్లు కట్టుకున్నట్టు మనం బిల్లులు కనుక తీసుకుంటే మరి అటువంటి వారికి ఎటువంటి డబ్బులు కూడా రావన్నమాట. ఇంటి స్థలం అనేది మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఒకవేళ మీరు గత ప్రభుత్వంలో కొంచెం వరకు అంటే బేస్మెంట్ వరకు ఇల్లు కట్టుకొని లేదా గోడల వరకు ఇల్లు కట్టుకొని మిగిలినటువంటి ఇంటిని పూర్తి చేయకుండా ఉంటే ఇప్పుడు కంప్లీట్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి బిల్లులు అనేది ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం కూడా అందించడం జరుగుతుంది. ఆల్రెడీ ఇలా చాలామంది ఇల్లు నిర్మించుకుంటూ ఉన్నారు. వారికి ఆల్రెడీ ప్రభుత్వం తరపున బిల్లులు కూడా వస్తూ ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి గత ఇళ్ల పట్టాల పైన మీకు నేను క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఎవరైతే ఇంటి పట్టా తీసుకుని స్థలం తీసుకుని ఇల్లు కట్టుకోకుండా ఉంటారో ఒక సంవత్సరంలోపు ఇల్లు అనేది నిర్మించుకోవాలి. అట్లా నిర్మించుకోకపోతే మీ పట్టా అనేది ఆటోమేటిక్గా ప్రభుత్వం క్యాన్సిల్ చేస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇల్లు కట్టుకోనటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. మళ్ళీ కూడా మీరు ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. గతంలో ఇల్లు కట్టుకొని మళ్ళీ ఇప్పుడు ఇల్లు ఆన్లైన్ ఆన్లైన్ అయిపోయి ఉంటుంది. మళ్ళీ కూడా మీరు ఇప్పుడు ఇంటి స్థలానికి అప్లై చేసుకోవాలంటే కుదరదు. ఇక అంతేకాకుండా గతంలో బేస్మెంట్ వరకు ఇల్లు కట్టి లేకపోతే గోడల వరకు ఇల్లు కట్టేసి వదిలేసి ఉంటే ఇప్పుడు మళ్ళీ కూడా దాన్ని కంటిన్యూషన్ చేస్తే మీకు బిల్లులు వస్తాయి. క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఇక ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం పిఎంఏవై ద్వారా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా ఒక్కొక్కరికి కూడా గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్ల స్థలాన్ని అయితే ఇవ్వబోతోంది. మరి ఈ గ్రామాల్లో పట్టణాల్లో ఇచ్చేటువంటి ఇంటి స్థలానికి మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ఆంధ్రప్రదేశ్లో ఇల్లు లేనటువంటి పేదలకు సొంతింటి కలను నిజం చేసేందుకు ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ యొక్క ఇళ్ల నిర్మాణాన్ని తీసుకురావడం జరిగింది. మనకు ఈ సర్వే అనేది గతంలోనే చేశారు, గతంలో చేశారు. ఆల్రెడీ గ్రామాల్లో చాలామంది మీ దగ్గర మీ వివరాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది, అది మీకు తెలిసే ఉంటుంది. ఆల్రెడీ తీసుకున్నారు చాలామంది దగ్గర, ఇల్లు లేనటువంటి వారందరి దగ్గర వివరాలు అనేది సేకరించారనమాట, లోకల్గా ఉండేటువంటి వాళ్ళంతా కూడా. ఇప్పుడు ఈ సర్వేని ఇంకా వచ్చే నెల ఐదో తేదీ వరకు కూడా ప్రభుత్వం పొడిగించింది. అంటే వచ్చే నెల ఐదో తేదీ వరకు కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా మిస్ అయినటువంటి వారు ఉంటే ఇప్పుడు ఇక్కడికి ఈ ప్రూఫ్స్ తీసుకుని మీరు ఇక్కడికి వెళ్తే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు అనమాట. ముఖ్యంగా మనకు ఎవరు అర్హులు అనేది చూస్తే గతంలో ఎప్పుడూ కూడా ఇల్లు వచ్చిండకూడదు. గతంలో ఇల్లు వచ్చినా ఒకవేళ ఇల్లు నిర్మించుకోకుండా ఉంటే మీరు అర్హులు అనమాట. గతంలో ఇల్లు నిర్మించుకుని ఉంటే కనుక ఆన్లైన్లో ఉంటారు, మీకు ఇంటి నిర్మాణానికి మీరు అర్హులు కాదు. ఇప్పుడు ఎవరు కూడా అంటే గతంలో ఇల్లు ఇల్లు పొందినటువంటి వారు, ఇల్లు లేనటువంటి పేదవారు, పేద కుటుంబాలు అర్హులు అనమాట. మరి ఎక్కడ అప్లై చేసుకోవాలని చూస్తే మీ యొక్క గృహ నిర్మాణ శాఖ కార్యాలయంలో మీరు అప్లై చేసుకోవాలి. ప్రతి ఎంపీడీఓ ఆఫీస్లో కూడా గృహ నిర్మాణ శాఖకు సంబంధించిన ఆఫీస్ అనేది ఉంటుంది. అక్కడ హౌసింగ్ ఏఈ గారు ఉంటారు. హౌసింగ్ ఏఈ గారిని సంప్రదించి మీరు అప్లై చేసుకోవాలి. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే మాకు తెలియదనే చెప్తారు. మీరు నేరుగా ఎంపీడీఓ కార్యాలయాల్లో ఉన్నటువంటి హౌసింగ్ శాఖ కార్యాలయానికి వెళ్ళండి. అక్కడ హౌసింగ్ ఏఈ గారు ఉంటారు, ఆయనతో మాట్లాడండి. ఆయనతో మాట్లాడితే మీకు క్లారిటీ అనేది వస్తుంది. మరి ఏమేం కావాలి, అవసరమయ్యే ధృవపత్రాలు చూసుకుంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి, ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ సర్టి తప్పనిసరిగా ఉండాలి, బ్యాంకు ఖాతా అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే ఈ బిల్లులు అనేది బ్యాంక్ అకౌంట్లో పడతాయి కాబట్టి బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి. ఈ ప్రూఫ్స్ తీసుకుని ఎవరైనా సరే మాకు నిజంగానే అర్హత ఉంది, మేము గతంలో ఎప్పుడూ కూడా ఇల్లు పొందలేదు ప్రభుత్వం నుంచి అని చెప్పి అనుకుంటే నేరుగా మీరు హౌసింగ్ శాఖ ఏఈ గారిని కలవండి. ఆ హౌసింగ్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ వాళ్ళు మీ అర్హతలను బట్టి మీకు అప్లై చేయడం జరుగుతుంది. మరి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రభుత్వ లక్ష్యం ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదని చెప్పేసి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది కాబట్టి ఆల్రెడీ గతంలో నిలిచిపోయినటువంటి ఇళ్ళన్నిటికీ కూడా మళ్ళీ కూడా మీరు పునరుద్ధరిస్తే కనుక బిల్లులు ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు కొత్తగా మీరు కనుక ఈ నవంబర్ ఐదో తేదీ చివరి తేదీ, ఈ నవంబర్ ఐదు లోపు కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు సర్వే చేసి మీరు అర్హులా కాదా నిర్ధారించి మీకు గ్రామాల్లో మీరు కనుక ఉంటే మూడు సెంట్ల స్థలాన్ని ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం బిల్లుల రూపంలో ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఇస్తామని చెప్తుంది. ఇక పట్టణాల్లో అయితే రెండు సెంట్ల స్థలాన్ని ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి మీకు కూడా ఐదు లక్షల రూపాయలు అయితే ప్రభుత్వం అందించడం జరుగుతుంది. కాబట్టి వెంటనే కూడా ఎవరైతే ఇంటి కోసం చూస్తూ ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ మెసేజ్ ఇది. ఎందుకంటే చాలామంది ఇప్పటికే మనకు ఇంటి నిర్మాణానికి సంబంధించి మాకు అప్లికేషన్ వేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పి అడిగారు. కాబట్టి నేను ఇంత క్లారిటీగా డీటెయిల్గా ఒకటికి రెండు సార్లు అయితే మీకు ఈ వివరాలు అయితే తెలియజేస్తూ ఉన్నాను. ప్రస్తుతానికైతే అవకాశం ఇచ్చింది. వచ్చే నెల ఐదో తారీఖు లోపు ప్రతి ఒక్కరు కూడా హౌసింగ్ ఆఫీస్కి వెళ్ళండి, సచివాలయానికి వెళ్ళొద్దు. హౌసింగ్ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క ఇళ్ళనైతే మంజూరు చేస్తుంది. రెడీగా ఉండండి, రెడీగా ఉండి ఈ యొక్క ఇంటి నిర్మాణాన్ని మీరు ఇల్లు ఇల్లు స్థలాన్ని అయితే తీసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. గతంలో కనుక మీరు ఎప్పుడైనా సరే అండి రెండు వేల పద్నాలుగు కంటే ముందు నుంచి కూడా మీరు ఇల్లు కనుక పొందుంటే ఆన్లైన్లో మీ పేరు అనేది ఉంటుంది. గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు, అప్పటి నుంచి మరి మళ్ళీ కూడా అంతకుముందు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, లాస్ట్ గవర్నమెంట్లో జగన్ గారు ఇచ్చారు, ఇవన్నీ కూడా ఇచ్చారు. కాబట్టి అట్లా ఆన్లైన్ అయిపోయింటే కనుక మీకు రావు ఇళ్ళ పట్టాలు, ఇళ్ళ పట్టా రాదు ఇక్కడ. అక్కడ ఏమీ లేకుండా ఉంటే కనుక మీకు ఇప్పటివరకు ఇల్లే రాకుండా కొత్తగా కార్డులు ఇచ్చారు. ఇప్పుడు దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల మందికి పైగా ప్రభుత్వం కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను ఇచ్చింది. వీరంతా కూడా అర్హులేనమాట. ఎందుకంటే కొత్తగా రేషన్ కార్డు వచ్చిందంటే మీరు ఎక్కడ కూడా ఇల్లు అనేది పొందుండ్రు. కాబట్టి మీరు మీరంతా కూడా దరఖాస్తు చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కొత్త రేషన్ కార్డు వచ్చినటువంటి వారంతా కూడా హౌసింగ్ శాఖ కార్యాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క ఇల్లు అనేది, ఇంటి స్థలం అనేది మంజూరు చేస్తుంది. మీరు విడతల వారీగా మీకు బిల్లులు కూడా ఇస్తుంది. ఇది మనకు ప్రస్తుతానికి అందరికీ ఇల్లు పథకం ద్వారా, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఇంటి స్థలానికి సంబంధించిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన ప్రభుత్వం తరపున మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉంటాను.